నమస్తే అండి, నా పేరు మధుమతి. ఈ terrace garden గురించి చాలా రోజుల నుంచి వింటున్నా, బట్ ఎప్పుడు చూడలేదు. నా ఫ్రెండ్ Rama Vasudeva తను తీసుకొచ్చారు ఈరోజు ఇక్కడికి. ఎలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. నేను ఒకసారి మా పైన చాలా ప్లేస్ ఉంటుంది, అంటే ఇప్పుడు బయట చూస్తే మనం అంతా కూడా కెమికల్సే కదా, ఆర్గానిక్ అనేది చెప్తున్నారు, కానీ అది ఎంత కాస్ట్లీ ఇచ్చినా ఆర్గానిక్ దొరుకుతుందా లేదో కూడా మనకు తెలియదు. బట్ మా ఇంట్లో అయితే పైన రెండు వందల గజాల జాగాలో పైన అంతా ప్లేస్ ఉంది. ఇవాళకి నాకు ఇల్లు కొని పదేళ్ళు అవుతున్నా ఇప్పటికొచ్చింది ఈ అదృష్టం. కానీ ఇక్కడ మేడం చెప్పే ప్రతి మాట విన్న తర్వాత ఎంత బాగుందో అంటే, మనం ఇంట్లో ఉండే చక్కగా ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా పెంచుకొని ఆ Flowers కానీ ఏవైనా కూడా మనం తీసుకోవచ్చు అనిపించేది. మళ్ళీ మేడం కూడా అంటే ఎంత వివరంగా ఎలాంటి మట్టి వేయాలి, ఎలాంటి సైజెస్ తొట్లు తీసుకోవాలి, ఏమేం చేయాలి, అంటే ఎలా వాటర్ కూడా ఎలా వేయాలి, ఎలాంటి ఆకుకి ఎలాంటి వాటర్ వేయాలి, అలాంటివన్నీ కూడా మేడం బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అది నేను ఒక్కదాన్నే కాదు, ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ విషయం చెప్తాను. అందరికి ఇళ్లలో తొట్లు ఉండనే ఉంటున్నాయి. సో కొన్ని ఒక పది తొట్లు పెట్టుకున్నా కూడా మన ఇంటి వరకు మనకు కనీసం ఆకుకూరల వరకు అయినా కూడా హెల్ప్ అవుతుందండి. కాబట్టి వెళ్ళంగానే ముందు ఆకుకూరలు Flowers పెట్టాలని అనుకుంటున్నాను. అలాగే ఫ్రూట్స్ చెప్పారు, ఫ్రూట్స్ కంటే కొంచెం మనకు టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఆ దాని గురించి నెక్స్ట్ టైం ఇంకొక సెషన్ కూడా వస్తానండి. ఇంకొంచెం వివరంగా తిన్న తీసుకున్న తర్వాత ఫ్రూట్స్ పెడతాను. ప్రస్తుతానికైతే ఆకుకూరలు తప్పకుండా Flowers ఈ రెండు అయితే పెడతానండి.
Terrace garden వాళ్ళకి నమస్కారం అండి.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
నా పేరు Rama Vasudeva. నేను ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర ఉంటాను. ఇవాళ మేడం ఇన్విటేషన్ తోటి మేము వచ్చాము ఇక్కడికి. నాకు ఇంచుమించు ఒక పదేళ్ల నుంచి నాకు terrace garden ఉంది. కానీ నేను అన్ని క్రోటన్సును ఫ్లవర్సే పండిస్తున్నాను. కానీ ఈరోజు ఇక్కడికి వచ్చి మేడం మాటలు విన్నాక ఇమీడియట్గా ఇంటికి వెళ్ళి ఆకుకూరలు, పళ్ళు ఎలా పెట్టాలో అన్నీ నేర్పారు కాబట్టి అది నేను పెట్టదలుచుకున్నాను. ఇప్పుడు మా టెర్రస్ మీద కూడా చాలా చోటు ఉంది, పెట్టదలుచుకున్నాను. నేను నేను క్రోటన్స్ చాలా రకాల వెరైటీస్ క్రోటన్స్ అన్ని ఊళ్ళ నుంచి తెచ్చుకుంటాను నేను.
మీరు ఫస్ట్ ఏమేమి పెట్టారు మేడం? అవి ఏమేమి పెట్టారు? వాటిలో ఎదుర్కొన్న ఇబ్బంది ఏంటి?
కడియం నుంచి వెళ్ళి తెచ్చుకున్నా, విజయవాడ నుంచి తెచ్చుకున్నా. ఆకుకూరల్లో ఆకుకూరలో నేను కరివేపాకు, కొత్తిమీరాకు, పుదీనా ఇవి పండించుకుంటాను. ఎందుకంటే ఇవి ఆర్గానిక్ తింటేనే మంచిదని నేను ఇవి. తర్వాత ఫ్లవర్స్లో చాలా రకాల Flowers పెట్టుకున్నాను ఇంట్లో. అవన్నీ కూడా ఎండకి చెట్లు పెట్టిన వలన చాలా ఫ్లవర్ ఫ్లవరింగ్ అవుతాయి. అసలు మా బిల్డింగ్లో చెట్లు ఉన్న ఇల్లు అంటే మాదే. అట్లా నేను తయారు చేసుకున్నాను. ఇంకా నేను దాన్ని డెవలప్ చేయాలని ఇక్కడికి వచ్చాను ఈరోజు. వర్షాల తర్వాత అయితే ఫ్లరి లీఫింగ్ను ఫ్లవరింగ్ చాలా బాగా ఇంప్రూవ్ అయింది. అసలు మా బిల్డింగ్ దగ్గర అయితే మాకు ఏమి ఎఫెక్ట్ కనిపించలేదు. చక్కగా ప్లాంట్స్ హెల్దీగా ఉన్నాయి.
దాని పురుగులు అవి కూడా నేను ఇన్సెక్టిసైడ్స్ అవి వేసాను ఆర్గానిక్వి, దాంతో పురుగులన్నీ కూడా రాలిపోయి మంచిగా డెవలప్ అవుతుంది మా ప్లాంట్స్. ఈ పెరటి తోట పెట్టిన వలన నాకు వచ్చిన లాభాలు ఒకటి కాదు రెండు కాదు, చాలా అసలు లెక్క పెడితే పది పదిహేను ఉంటాయి. ఎందుకంటే ఇందులో మనకి పొద్దున్న తెల్లారుజామున లేచి ఆ చెట్లకి నీళ్లు పోసి వాటిలో తిరిగితే, వాటితో మాట్లాడితే మనకు ఒక ఒక రకమైన ఆనందం, తర్వాత తృప్తి కలుగుతుంది. ఎందుకంటే అవి కూడా మన పిల్లలు లాంటివి. ఆ పిల్లలతో ఎట్లా మాట్లాడి మనం పెంచుతామో అట్లాగే ఈ చెట్లని కూడా అంత ప్రేమ. నేనైతే ప్రతి చెట్టుని కౌగిలించుకుంటా పొద్దున్నే, వాటిని అడుగుతాను రాత్రి నీ నిద్ర ఎలా అయింది, ఎందుకంటే వాటికి కూడా ప్రాణం ఉంటుంది, జవాబు ఇవ్వలేవు కానీ మనకి అవి మంచి లీఫింగ్ చూపించి మనకి రెస్పాన్స్ ఇస్తాయి. మన స్పర్శ మనకే కనిపిస్తుంది మన్నాడు. అలాగే ఆ చెట్లలో తిరిగి మన తృప్తి అయిన ఆకులు, కరివేపాకులు అవన్నీ మనం వండుకుంటే సువాసన, ఆరోగ్యం అన్నీ కలిసి వస్తాయి. అందుకు కొంచెం కష్టపడేసరికి చెట్లు మనకి పది రెట్లు లాభాలు ఇస్తాయి. అందుకని మనం ఆ చెట్ల కోసం ఎంత తక్కువ చేసినా కూడా ఎన్ చాలా తక్కువ, అది ఎంత ఎక్కువ చేసినా. అందుకని మనం చెట్లు ఎప్పుడు ఇంట్లో పండించుకుంటే మన రాష్ట్రం, మన దేశం అందరం కూడా ప్రాస్పర్ అవుతాం. నేను ఇప్పుడు సిక్స్టీ ప్లస్ ఏజ్లో ఉన్నాను. నేను ప్రతి మహిళలకి ఎవరైతే ఏజ్లో పెద్దవాళ్ళైనా సరే వాళ్ళకి చిన్నపిల్లలు ఇంట్లో ఉండరు, ఎందుకంటే వాళ్ళ మనవలు పుట్టి పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఊరికి వెళ్ళిపోతారు. అప్పుడు మహిళలందరూ ఫ్రీగా ఉన్నప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అన్నది చెట్లే. చెట్లు ఎంతకంటే ప్రాణులు కూడా పెట్టుకుంటారు కొంతమంది పెట్స్, కానీ దానికి మనం సేవ చేయాలి. ఈ చెట్లకి మనం ఒక వంతు సేవ చేస్తే పది వంతులు చెట్లు మనకు ఆరోగ్యం ఇస్తాయి. కాబట్టి నేను ప్రతి మహిళని ఈ చెట్లు పెంచుకుని ఆరోగ్యం, తర్వాత మీకు రుచికరమైన కూరలు, పళ్ళు, స్వతహా చేతు తృప్తి, అదొక మెయిన్ తృప్తి మనకి జీవితంలో ఆఖరి స్టేజ్లో దొరుకుతుందని నాకు చాలా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి మహిళ తన తన ఇంట్లో ఎట్టి పరిస్థితిలో కూడా ఒకటో రెండో నుంచి పది పదిహేను చెట్ల దాకా పెట్టుకోవాల్సిందే. మన వాతావరణం కూడా శుద్ధి అయిపోతుంది, రోగాలు తగ్గుతాయి. అందువల్ల ఇది నేను ఎప్పుడు ఎంకరేజ్ చేస్తాను.
ఆ, నమస్కారం, నా పేరు జయంత్. నేను ఘట్కేసర్ నుంచి వచ్చాను. నేను న్యాచురల్ ఫార్మర్ని, ఆకుకూరలు పండిస్తాను. శక్తి ఫామ్ నాది ఫామ్ పేరు. సో ఇక్కడ Terrace gardening ఉందని తెలిసింది. సో నేను ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ కల్లా రావాలనుకున్నాను. లక్కీలీ ఈరోజు నాకు కుదిరింది. సో మేడం గారు మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో లైక్ పాట్ ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ ప్లాంట్ పెట్టాలి, అండ్ వాటరింగ్ ఏ టైంలో ఇచ్చుకోవాలి, సాయిల్ ఎలా మిక్స్ చేసుకోవాలి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్గా చెప్పారు. అండ్ ఇప్పుడు Terrace gardening అనేది నాకు అవగాహన వచ్చింది, ఇది ఎలా చేయొచ్చు, ఏం చేయొచ్చు అనేది. నాకు ఇంటి ఇంటి దగ్గర కొంచెం స్పేస్ ఉంది, అక్కడ కూడా చేస్తాను. అండ్ అదే కాకుండా నాకు కస్టమర్స్ ఉన్నారు. సో వాళ్ళకు కూడా చాలా క్వైరీస్ ఉంటూనే ఉండే. సో వాళ్ళకు కూడా హెల్ప్ చేసుకుంటా వాళ్ళకి గైడ్లైన్స్ ఇవ్వాలనేది నేను ఇక్కడ నాకు ట్రైనింగ్ దొరికింది. ఆ, నేను స్టడీస్ నాది ఎంబీఏ చేశాను. నేను కంప్లీట్ మార్కెటింగ్లో వర్క్ చేశాను థర్టీన్ ఇయర్స్. తర్వాత నేను ఫార్మింగ్లోకి రావడం జరిగింది. సో ఇప్పుడు నేను ఎట్లా అంటే అన్నీ మనకి దీంట్లో ఆ, పండ్ల చెట్లు ఉన్నాయి, వెజిటబుల్ క్రాప్స్ ఉన్నాయి అండ్ leafy vegetables ఉన్నాయి. దాంట్లో లీఫీ చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటిదని అంటే మనకు హైదరాబాద్లో చాలామంది ఉన్నారు కూరగాయలు పండ్లు పండించి ఇచ్చేవాళ్ళు. బట్ ఆకుకూరలు ఓన్లీ ఆకుకూరల మీద చాలా తక్కువ మంది ఉన్నారు. అండ్ ప్రతి ఒక్కరు ఏంటిదని అంటే ప్రతి ఒక్క ఇంట్లో ఆకుకూరలు తినాల్సిందే, డాక్టర్ ఎవరైనా వాళ్ళు అదే చెప్తారు. సో నేను ఆకుకూరల సబ్జెక్ట్ చూస్ చేసుకుని నేను దాని మీదనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుంది నేను చేయబట్టి. సో నేను ప్రతి ఒక్కరికి నేను పండించేసి డైరెక్ట్గా నేను కస్టమర్స్కి డోర్ డెలివరీ చేస్తాను వీక్లీ ట్వైస్. సో దాంట్లో మనకి ఏంటంటే తక్కువ క్రాప్ ఉంటుంది అండ్ మళ్ళీ ఈజీగా వస్తూనే ఉంటుంది. అండ్ ఎవ్రీ వన్ ప్రతి ఒక్కరికి అవైలబుల్లో ఉండేటట్టు మేము కొన్ని స్ట్రీమ్ లైన్స్ ప్రిపేర్ చేస్తాము రూటింగ్ వైజ్గా. సో ఇప్పుడైతే మేము ఘట్కేసర్ నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో సప్లై చేస్తున్నాము. Almost Tarnaka area, Secunderabad, R T C cross road, ఇంకా వెస్ట్ మారేడుపల్లి, ఇలా కొన్ని ఏరియాస్ ఉన్నాయి సప్లయింగ్ ఏరియాస్. ఇప్పుడు ఇప్పటికి ఒక ఐదు వందల కస్టమర్స్ ఉన్నారు మాకు. అండ్ ఇంకా ఎక్స్పాన్షన్లో ఉన్నాము వేరే వేరే ఏరియాస్కి కూడా. సో వాళ్ళకు కూడా రూటింగ్స్ ఫిక్స్ అయినాయి అని అంటే అక్కడ వాళ్ళకు కూడా సప్లై చేస్తూనే ఉంటాం. అండ్ మా ఫ్యామిలీలో ఎవరు కూడా ఫార్మర్స్ లేరు, నేనే ఫస్ట్ ఫార్మర్ని. మా మదర్ ఒక టీచర్ అండ్ డాడీ ఒక వాలీబాల్ కోచ్. సో వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు డిఫరెంట్ సబ్జెక్ట్, నేను different subject. And agriculture choose అట్లా అయిపోయింది నాకు ఆటోమేటిక్గా లైఫ్లో. అండ్ కంప్లీట్గా మేము ఒక సిక్స్ ఎకర్స్ దాకా ఉంది మాకు క్రాపింగ్ ఏరియా. అండ్ దాంట్లో ఎంటైర్ ఇయర్ క్రాపింగ్ చేస్తూనే ఉంటాం. మాకు డైలీ సోయింగ్ ఉంటుంది, డైలీ హార్వెస్ట్ ఉంటూనే ఉంటుంది. సో మాకు ప్యాటర్న్స్ ఉంటాయి, సోయింగ్ మెథడ్స్ ఉంటూనే ఉంటాయి సీజనల్ వైజ్గా. లైక్ రెయినీ సీజన్కి, వింటర్కి, సమ్మర్కి మాకు డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటూనే ఉంటాయి. And complete traditional methods use చేస్తూ ఉంటాం. అండ్ ఈవెన్ పెస్ట్ కంట్రోల్ కూడా మేము దాంట్లోనే చేస్తూనే ఉంటాం. లైక్ జీవామృతం, గోకృపామృతం ఇలాంటివే మేము ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం మా ఓన్గా ప్రిపరేషన్ చేసుకొని. అండ్ లైఫ్ దానికి పీరియడ్ ఆఫ్ క్రాపింగ్ కూడా ఆల్మోస్ట్ లైక్ వన్ మంతే ఉంటుంది. సో దాని తగ్గట్టు మాకు ఎంతమంది అయితే డిమాండ్ ఉంటుందో దాన్ని బట్టి మేము హార్వెస్ట్ సోయింగ్ చేసుకుని హార్వెస్ట్ తీసేసి ఆ పర్టికులర్ డే రోజు ఒకరికి పంపించాలని చెప్పి షెడ్యూలింగ్ తగ్గట్టు మేము క్రాపింగ్ చేసుకొని విత్ ఇన్ సిక్స్ అవర్స్ లోపల మేము సప్లై చేస్తూనే ఉంటాం. హార్వెస్ట్ చేసిన సిక్స్ అవర్స్లో మేము సప్లై చేస్తూనే ఉంటాం. మాకు ఇప్పుడు క్లైమాటిక్ ప్రాబ్లమ్స్ అందరికి ఉంటూనే ఉండే, మాకు కూడా వస్తూనే ఉండే, లైక్ అన్సీజనల్ ఎఫెక్ట్స్ వస్తూనే ఉండే. సో ఇప్పుడు మాకేంటంటే బేసిక్ థంబ్ రూల్స్ ఎట్లా ఉంటాయంటే మాకు వర్షాకాలం వచ్చినప్పుడు రేజ్డ్ బెడ్స్ చేసుకుంటాం. ఒక వన్ ఫీట్ అట్లా బెడ్ వేసేసుకొని దాని మీద మేము సోయింగ్ అని చేసుకుంటూనే ఉంటాం. అండ్ వింటర్లో మాకు క్రాప్ చాలా ఎక్కువ వస్తూనే ఉంటుంది, అన్ని అన్ని విధాలుగా మాకు అనుకూలంగా ఉంటుంది ఆకుకూరలకి. సో దాంట్లో మేము నార్మల్గా లైక్ ఫ్లడ్ ఇరిగేషన్ చేస్తూనే ఉంటాం. అండ్ సమ్మర్లో పాసిబుల్ అయినంత వరకు మేము షేడ్ నెట్ వేయడానికి ప్రిపేర్ చేస్తూనే ఉంటాం. దానికి డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ యూజ్ చేస్తూనే ఉంటాం. అంటే లైక్ మొత్తం మీద డైరెక్ట్ సన్లైట్ క్రాప్ మీద పడకుండా ఎలా చేయాలని ట్రై చేస్తూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని తోటలు ఉంటాయి మాకు, మామిడి తోటలు ఇట్లా అట్లాంటివి. అట్లా మేము స్పేస్ తీసుకొని ఆ చెట్ల కింద చేయడానికి ప్రయత్నిస్తుంటాం. అంటే మేము ఎక్కువ ఖర్చు కాకుండా న్యాచురల్గానే ఎంత పాసిబిలిటీస్ ఉన్నాయో చూసుకొని దాన్ని బట్టి మెథడ్స్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం టు గెట్ the crop. అంటే ఒక ఇప్పుడు మాకు మెంతం తోటకూర పదహారు రోజుల్లో వస్తుంది, మాకు పాలకూర ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల్లో వస్తుంది. సో ఆ డేస్ షెడ్యూలింగ్ చూసేసి అంటే దాని క్రాప్ మేనేజ్మెంట్ చూసుకొని దాని తగ్గట్టు ఎలా రావాలనేది దాని కేర్ తీసుకుంటున్నాం. ఎందుకంటే ఉన్న అన్నిట్లలో క్రాప్లలో ఆకుకూరలు అనేది చాలా డెలికేట్ క్రాప్. సో దాంట్లో కూడా ఇంకా చాలా డెలికేట్ క్రాప్స్ ఉంటూనే ఉంటాయి. కొంచెం వాటర్ ఎక్కువైనా మాకు పంట ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, తక్కువైనా కూడా తొందరగా మాకు అది పోయే ఛాన్స్ ఉంటూనే ఉంటుంది. సో అట్లా మేము న్యాచురల్గానే ఎన్ని విధాలుగా పాసిబుల్ అయితే అన్ని విధాలుగా మనం క్రాప్ మెయింటెనెన్స్ చేసుకుంటూనే ఉంటాం.